ఏంట్రా అంతటా కూర్చున్నా?
ఏం లేదు మేడం, మొన్న ఒక మ్యాచ్ వచ్చిందన్నాను కదా మేడం, అది అవుతుందా అవుదా అని ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్తో ఆలోచిస్తున్నాను మేడం.
పెళ్లి గురించా?
అవును మేడం.
పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరు సుఖపడతలేదని అందరూ అంటున్నారు కదరా.
కానీ ఎప్పటికైనా చేసుకోవాలి కదా మేడం గారు, తప్పదు కదండి.
అవుననుకో, ఏం బాధపడకు. ఏమడుగుతున్నారు రిక్వైర్మెంట్స్ ఎందుకని
సాఫ్ట్వేర్ జాబా లేదా గవర్నమెంట్ జాబా?
అని అడుగుతున్నారా?
డిమాండ్ ఎక్కువైపోయిందండి తూర్పుగోదావరి జిల్లాలో అమ్మాయిలందరికీ.
ఎక్కడైనా అలానే ఉన్నారనుకోండి. కాకపోతే మా వాడు కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయ్కి ఈక్వల్గా సంపాదిస్తున్నాడు. సో జాబ్ అంటే ఓన్లీ సాఫ్ట్వేర్ అని కాదండి, ఏ పనైనా పని పనే కదండి. ఓ అంటే అబ్బాయి బుద్ధిమంతుడా కాదా అని చూసుకోండి. అరే గట్టిగా అనుకో అయిపోద్ది. నువ్వు బాధగా ఉండకరా. నేను ఇన్ని కంచిపట్టు చీరలు పెట్టుకుని వీడియో చేద్దాం అనుకున్నాను, నీ బాధ చూసి నాకు చేయాలనిపిస్తలేదు. నవ్వు ఒకసారి గట్టిగా అనుకో. అదిగో నెక్స్ట్ మంత్ మీ ఆవిడ తీసుకుని వస్తావో నేను రీల్ చేస్తానో, నీకు పెళ్ళి అయిపోద్ది. ఓకేనా?
సరే మేడం, సరే మేడం, మీరు మీరు అన్నట్టు అయితే ముందుగా మీ దగ్గరికే తీసుకొస్తాను మేడం అమ్మాయిని.
నవ్వుతే చెప్పరా. ఓకే, ఉంటాయండి అందరికీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఎనీవే మళ్ళీ మన కంచిపట్టు చీరల దగ్గరకు వచ్చేద్దాం. Flat twenty five percent discount అని చెప్తున్నాం. ఇంకా మూడు రోజుల్లోనే ఎండ్ అయిపోతుంది. ఇక్కడ చూస్తే కనుక అన్ని కలర్ఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. మరి మనం ప్రస్తుతం చందానగర్ బ్రాంచ్లో ఉన్నాము. ఆల్ లొకేషన్స్లో కూడా ఈ డిస్కౌంట్ అనేది ఉంది. చెప్పు, don't miss it.
Don't miss it.